పిల్లల కొరకొచ్చేది పీరీల పండుగ, బాలల కొరకొచ్చేది బతుకమ్మ పండుగ, పెద్దల కొరకొచ్చేది పెత్తరమాస పండుగ. పెత్తరమాస నాడు నా పిల్లలు నాకు సర్ది పంపుతారని మీతో చూస్తా. నా పేరు చెప్పి ఎవరికన్నా చారుడు బియ్యం సర్ది కట్టి తోలుర్రు అని.
బాపు ఇవాళ మీ వాళ్ళు సర్ది పంపుతుండ్రా?
ఎవరా నా కొడుకులు కాడు బత్తండు, ఎవరి దగ్గర తినాలా, ఎవరి దగ్గర సంతోషపడాలిరా?
ఓలు మొక్కిందే మనం ఖుషి అయితే అయిపోయే వాళ్ళకు.
అరే పిల్ల, నువ్వంటే ఆటకోలే పిల్ల అని నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కారా, వాళ్ళిద్దరు సంతోషంగా ఉండి నాకు మొక్కుతాను తూర్తి అయితే కాదురా.
సరే సరే అయితే అతి నా సర్దొచ్చిందట ఇక తీసుకొస్తా మరి పోయి.
ఈడత్తలేడు ఆడత్తలేడు. నేను అలుకుత ఎత్తి అన్ని తయారు చేసి ఎదురు చూసుడు కాబట్టి ఎందుకోసం వత్తలేరు ఏందో మరి. గియ్యాల ఒక్కడన్న జాడకు లేడు. మరి పోయి వస్తున్నా ఆడిదాకా. అరే బియానా, అరే పెద్దోడా, ఎన్నిసార్లు పిలవాలరా? ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేరు, ఇంటికి రాబుద్ది అవుతలేదు ఏందిరా?
ఏందే
నిన్నే చెప్పిపోతే గారా ఇంటికి రారా అని.
ఎందుకే
ఎందుకా ఏమన్నా బుద్ధి ఉన్నా అదిరా నీకు మాట్లాడటానికి? అయ్యకు బియ్యం ఇస్తామని నిన్ననే చెప్తి, మళ్ళీ ఎందుకని అడగబడుతుంది. ఒక్కడన్నా పట్టించుకుంటలేరేమరా, నేను అన్ని తయారు చేసి ఎదురు చూడబడితే.
నేనెట్ట రావన్నా లేకడపా కోడలు.
అదేటిదైందిరా?
అది అమ్మవారింటికి అయింది నిన్న పొద్దునేవల.
ఎందుకురా
అలా అయ్యో బియ్యం ఇస్తాడ పోయింది, ఏం చేయమంటావు?
మరి? దాని తెలివి చూడు, నీ తెలివి చూడు. మీ అయ్యకు బియ్యం ఇచ్చుడంటే నువ్వేమో రావు, అదేమో పోతుంది. నీది బాగానే తెలివి ఉంది కారా కొడుక.
అది వచ్చినాక ఇత్త పో, నేను ఏం చేయాలి మరి? అది లేపాయే
పెత్రామాస ఇయ్యాల అది వచ్చినాక ఎట్లా ఇస్తావురా? తలకాయ ఉన్న ముచ్చటేనా రా నీదేమన్నా? ఏం తెలివిరా అది?
మరి ఏం చేయమంటావు? అది లేదు కానీ ఇప్పుడు
అది లేకుంటే నేను తయారు చేసిన ఈ మొక్కులు రారా?
నేనేడత్తనే కాడికి తమ్ముడిని ఆ ఫోటోలు అవన్నీ పట్టుకొని రాపో, ఈయన మొక్కుదాం.
అండినవి పట్టుకొని తమ్ముని తోలుకొని మరదల్ని తోలుకొని అవన్నీ కట్టుకొని ఇడికి వస్తే ఈడ మొక్కుతావు నువ్వు. అవురా, మీరు ఆడికి వచ్చేదానికి ఏమవుతుంది? నేనే చేసినవి ఉండే తయారు.
అది లేకడ పని ఎట్ట రావన్నా ఇప్పుడు మళ్ళీ తిడుతుంది, అది అత్త తెలుస్తుంది దానికి.
అదే దానికి భయపడి ఇప్పుడు నువ్వు మొక్కటానికి రావు కదా.
నా పేరు మొక్కుపో, ఇయ్యడు ఇయ్యడు ఒక్కొక్కనాడికి.
అదేరా మీరిద్దరు కొడుకులు ఉండంగా నేను పేరు చెప్పి మొక్కుతా. ఇక ఆడిపోతే ఆడేమంటాడో, కొడుకులు ఉండన్నట నీ కొడుకులు చల్లగుండా.
ఏం కాదు పో.
పిల్లలారా నీవు నిమ్మలగానా లేదా?
సవరించలేదా? సాధలేదా మిమ్ముల? సవరించలేదా?
తిరుపతి, అరే తిరుపతి, నిన్న పొద్దుగాల చెప్పాను ఇది పాపం ఆడివిరా, గడ బియ్యం ఇస్తాం బాపుకని చెప్తే చెవుల వినికెళ్ళిపోతుంది ఎవరా, ఇక్కడ రాజరికం వెళ్తాన్నావురా.
నీ అవ్వ ఏందే
బియ్యం ఇచ్చుకోవాలంటే నిన్న చెప్పిపోయినా కాదురా, మళ్ళీ ఏంది అనబడుతుంది.
ఇగో అత్తమ్మ, మా కాడికి అచ్చు నచ్చది, మేము ఆడికి రాం, మేము ఈయనే మొక్కుంటాం.
ఇక ఎవరి బాట వాళ్ళే నడువుర్రి, నేను అందరు నడవ, నేనే చస్తే మంచిగా ఉంటుంది రా తిరుపతి.
ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు.
మరి ఇంకేంది,
ఆడికి పెద్దోళ్ళు అత్తారని చెప్పినా కదా, కావాలంటే మనం ఈయనే మొక్కుకుందాం, నేను తయారు చేస్తాను రా.
ఇప్పుడు వాళ్ళు వస్తేనేమో మీరు రానబడుతుంది, మీరు వస్తేనేమో వాళ్ళు రానబట్టే. మరి ఇప్పుడు ఎట్లనే నేను చచ్చరాక ఒక్క కాడ ఇచ్చుకుంటు రానురే, నేను చచ్చినాక ఎట్లయితే గట్లాయే.
నీ అవ్వ నువ్వు ఏం మాట్లాడుతున్నావే? ఈ మొక్కుదానికి సచ్చలేకపోతున్నావేందే? ఎవరి కాళ్ళు మొక్తేమైంది? ఈడ మొక్కు ఆడ మొక్కు, నువ్వు ఎడ మొక్తైందే? మొక్త అయిపోయా. ఈ సినేనా ఒక్క రూపాయి రెండు రూపాయలు పెట్టుకుంటా ఇవి ఆయన అనుకుంటే ఆయన లేకుండే నీకేమైతుంది చెప్పు.
అవురా, ఇప్పుడు ఇంట్లో నువ్వు రోజు తింటలేవా? ఆయన ఇంట్లో రోజు తింటలేడా? ఇలా బియ్యం ఇచ్చినాడన్నా అందరం ఒక్క కాడ తింటే ఆయనకు తురిసి అవుతుంది కాదురా. ఆత్మ తురిసి అనేది ఎప్పుడురా, ఈడ తిందునా ఆడ తిందునా అని కొట్టిపోసుకుంటుండు అంటవా?
మనం ఈడ మొక్కి పెట్టంగానే ఆయన లేచొచ్చి తింటాడు కావచ్చు. ఆయన సూపు మనది మేపు, మన కడుపు మనం వండుకొని తినటానికి ఆయన పేరు.
ఏమేమి మాట్లాడుతున్నావు అలమొక్కందానా? మాటకు రేవులే తావలేదా? ఇలా మీ అబ్బాయి మంచిగా పడితే నువ్వు ఇంత మాట్లాడుతున్నావు. అవునే, నీకు లేకపోతే తెలుస్తుంది బాధ ఏందన్నది. మావ ఎంత కష్టపడతా మాకు తెలిసే. సర్త మళ్ళా తడపనాలా
ఇప్పుడు ఏమంటావు మరి, పోదామంట వాడికి?
ఇగో సుఖంగా తిన్న ఆమెకు గివ్వేం తెలుస్తాయిరా కట్టాలు తెలివై. ఆమెకి ఇప్పుడు ఐభోగంగానే పడుతుంది మన బాధపడితే.
ఇప్పుడు నేనేమన్నా పోదామా అని అడుగు అడుగుతాను కదా నీ కొడుకుని.
నోరెందుకు చెప్తున్నావు మరి? మెల్లగా మాట్లాడరాదా?
మా మాట్లాడతాం మెల్లగా. ఇగో అత్తమ్మ, ఆడికి పెద్దోళ్ళు అత్తరు, ఆ నల్ల ముఖంలో ఓతిరి చూసి ఓతిరి మాట్లాడితే నాకు నచ్చదు గంతే.
కాదే అది లేదట్నే దాని అయ్యకు బియ్యం ఇచ్చుకుంటే వేయిందే, ఇవాళ ఒక్క నైట్కి వచ్చేదానికి ఏమవుతుంది?
అవ్వా నువ్వు మాట మా ఊక దుఃఖానికి రాకే. అవునే పోదాం అద్దే.
అవురా, దాన్ని ఎందులో పోదామని అడిగేది, నీ నాన్నకు నువ్వు రావాలని లేదారా?
నీ అవ్వ గట్ల కాదే, నీ అవ్వ ఇల్లు మన లొల్లు మోపి ఎత్తారు ఆడికి అత్తే.
గదే అందరు పెళ్ళాలకు భయపడి ఉండుర్రా.
ఇగో అత్తమ్మ, నేను రాను, నాకు ఆడికి వచ్చి నచ్చదు గంతే.
ఇక రాకుండా తీయే, మీ సందాల మీరు ఉండుర్రి, నా సందాల నేను ఉంటా.
ఇక ఈడికి వచ్చేటానికి ఏమవుతుందో ఆన్నే చేస్తుందట.
ఉన్నాడా? అని
ఇగో నువ్వు గిట్లా పక్కకు పోతే మంచిగా ఉండదు చెప్తానా, మనం ఈయనే మొక్కుకుందాం, అవసరం ఉంటే మీ అవ్వని మెప్పించుకొని తీసుకొచ్చుకో.
నీ అవ్వ మీతో ఇంకోసనే పడింది పోయి నీ అవ్వ అటు తగ్గోసు ఇటు దిగోసు.
హలో
చెప్పు.
గీతే మావా మా బాబు బియ్యం ఇస్తుందట రమ్మని చెప్పింది, ఏడ్చుకుంటూ వచ్చింది, లొల్లి పెట్టింది. మరి నువ్వు నువ్వు లేకపోతే నేను బాగున్నా అని అందుకే ఆలోచిస్తున్నా.
ఆగో, నీళ్ళు లేకపోతే నువ్వు ఎట్లా పోతావు చెప్పు? ఇజ్జత్ ఉంటుందా పోతే?
అందుకే నీకు ఫోన్ చేసింది. మరి అత్త మరి ఇప్పుడు రాలేవు.
ఆగో, నీ మా అయ్య కోసమే వచ్చింది ఇంటికి, నీ లేని నువ్వు ఎట్లా పోతావు చెప్పు? పోనా అంటావు, పెన్నావు లేదు తోడుగా ఒక ఊరుక చిన్న చుట్టుపక్కల వాళ్ళు అనుకునేందుక.
మరి ఎట్లనే మరి అది లొల్లి పెట్టి ఏడ్చుకుంటూ ఏంది ఎట్లా చేయాలి?
ఎవరు ఎడితే నీకెందుకు, నాకు అవసరం లేదు, నేను ఉంటేనే పోడు, నువ్వు పోయినా ఉంటే మంచిగా ఉండేది చెప్తాను నా మాట దాటి.
ఏ ఫోన్ కానీ
సప్పుడే ఇంట్లో పండు వచ్చేదానిక.
ఇప్పుడు నువ్వు రావంటావు ఇక.
ఇప్పుడు నేను రాను, ఇక మా అయ్య కోసం నేను ఇక్కడ పనులు పెట్టుకొని నీతో ఇక ఊర్లు తిరుక్కుంటుండాలనా?
మరి ఎట్లా అంటావు?
నువ్వు ఇంటికాడనే ఉండు, నేను వచ్చే వరకు ఎడుపోకు.
సరే అయితే సరేరా,
సరే మంచిది. ఇంట్లోనే ఇంత బువ్వ కూర అనుకుని రాదు.
సరే అయితే.
సవరించాలేదా శరణన్ని బియ్యము మీకు దొరకాలేదా? తినేటోళ్ళ ముఖము చూడు వంటి రమూల మీ పిల్లలు దీనంగా
నీ కొడుకులు చల్లగుండా ఈసోటి కొడుకులు అనుకున్నద్దు. ఈయన దగ్గరకు వస్తే ఏడు రూపాయి, ఆయన దగ్గరకు వస్తే ఆరు రూపాయి.
కాదు. ఇవాళ ఒక్క రోజు మేము అన్నం తింటే మళ్ళీ ఏడాది దాకా మీతో చూసేటోళ్ళము కాదు. శారడి బియ్యము సర్ది కట్టి పంపపోతిని పిల్లలారు మీకు సారు లేదా రాని. ఇక వెళ్ళ వెళ్ళ జీవి ఒకట రుచ్చము కింద వల పోతారు పెద్దలు. అందుకనే.
బాపు ఎందుకు ఏడుతున్నావే? ఏడవకే.
చూసినావారా నా భార్య నా కొడుకుల దగ్గరికి ఏంది, నా కొడుకులు వాళ్ళ పిల్లల మొదలు వాడు అత్తలేరా నా దగ్గరికి మొక్కడానికి.
బాపు బాధపడితే లాభం లేదే, ఏం జరిగినా మనసు తృప్తి చేసుకొని ఉండుడే తప్ప ఏం లేదే. సరే బాపు ఏడవకే, ఇగో నా సర్ది వచ్చింది, నా సర్ది తిను.
వాళ్ళు మొక్కినంత మాత్రం మనం తినబోతావరా, ఏదో చూసి సంబరపడగారా.
అరే పోనే బాపు, నువ్వు బాధపడకే, దేవుడు వాళ్ళకి బుద్ధి పుట్టిస్తాడే, వాళ్ళు మొక్కుతారే నీకు, నువ్వు బాధపడకే. ఇగో చూడే మా వాళ్ళు నేను ఎంత కొంప ముంచినా పొద్దుగాలనే సర్ది పంపిర్రు. ఇగో చూడు.
అగో చూడు, కొడుకు ఏం తప్పు చేసినా అని తల్లిదండ్రులు ఒక్కలే క్షమించేది, తల్లిదండ్రుల ప్రేమ కట్టు ఉంటుంది. ఇవాళ రేపు కొడుకులు వేస్ట్ కాళ్ళు, సంపాదించి పెట్టేది మనమే, మళ్ళీ మీకలు తిప్పలపడేది మనమే.
అయితే తీయే
పోనీ వాళ్ళు పెట్టపోర్రా, కానీ నా భార్య కూడా ఎంత తల్లాడుతుందో నా కొరకు.
అయితే తీయే, తనలాడుతుందంటే తనలాడపోతే ఏం చేస్తారే? వాళ్ళు సంతోషంగా మొక్కితే మనం సంతోషంగా ఉంటాం, వాళ్ళు బాధపడితే మనం బాధపడుడే, ఏం చేసేది లేదే, తృప్తి పడాలి తినిగా.
హో అల్లుడు, ఎటు పోతున్నావు?
అరే ఏం చేయమంటావురా, బియ్యం ఇస్తున్నా మా నాన్నకు కానీ ఊరుకోరు పురిగలుతలేదురా. మావను దానికి రమ్మంటుంది, మా పెన్నవ మా ఇంట్లో మొక్కుతుంటుంది, మా అదిన అలా అవగారింటికి అయింది. ఏం చేయమంటావు చెప్పు? ఇది ఏడ్చుకుంటా ఇంటికి వచ్చింది మావ. నేను ఇప్పుడు అందుకే మావ దగ్గరకు పోతున్నారా.
అల్లుడు ఇది పద్ధతి కాదు, గీయాల కాబట్టి టైం. మా బాపుని పొద్దున బియ్యం ఇత్తి తింటి ఇక పనులు తిరిగితే పూల కట్టి తీసుకోవాడుతి. ఇంకెప్పుడు తింటారు అన్న మీరు? ఇద్దరు కూడి మంచిగా బియ్యం ఇచ్చుకోవాలి, అప్పుడు మీ బాపుకు తృప్తి అవుతుంది. ఏ మనుషులు అల్లుడు మీరు? గీయాల కాబట్టి ఇంకా బియ్యం ఇచ్చుకోలేరట. పద్ధతి సలహా ఉండ.
అరే నా గురించి నీకేం తెలుసురా, నాకు ఓదన ఉందిరా, కానీ నా పెన్ను వింటలేదు, ఏం చేయాలి చెప్పు?
కోడళ్ళు వచ్చి మొక్కకుండా ఏం కాదు, ఇద్దరు కొడుకులు వచ్చి మొక్కాలి, అయ్యా అప్పుడు తృప్తి అవుతుంది.
అరే నాకేం కాదురా, మా అన్నగాడు మా దగ్గర కిత్తుకుంటాడు.
ఏ అల్లుడు మేము మాట్లాడి మెప్పిత్తపా మీ అన్నతోని,
అరే నా గురించి నీకు తెలిసే, నా పెన్ను రెండు అంగవాడి కూస్తే ఓడ్చుకుంటుంది, కానీ మావాడిని ఎత్తి ఎక్కించుకుని మా దగ్గరను పా మెప్పిత్తు పా మరి.
పా మెప్పిత్తపా, నేను మాట్లాడతాపా, నేను లేనా? అల్లుడు ఎటు పోతున్నావు?
మేము అట్లా బయటకు పోతాను పోతున్నారా? ఎందుకురా
నేను నీ దగ్గరికి వస్తున్నా.
చెప్పు చెప్పరా.
ఇలా బావకు బియ్యం ఇస్తురట, ఇద్దరు వచ్చి మొక్కుతాయిపోవు కదా.
అది నీవే కానీ నా పెళ్ళం లేదురా, వాళ్ళ అమ్మగారింటికైంది.
కోడలు లేకపోతే కొడుకులు మొక్కుతాయిపా.
అరే నా పెన్నుతో నా గండ ఉంది, నీ పెన్నుతో నీ గండ ఉన్నది, ఇద్దరి మధ్యలో మనం దూరం అవుతున్నావురా. అట్లా అద్దురా, అవ్వ బాధపడతాండి, అవ్వ బాధపడితే నాన్న బాధపడతాడు. మనం ఇద్దరం కలిసి అవ్వ దగ్గరికి అయినాం అనుకో, అవ్వ సంతోషంగా మొక్కిందని నాన్నకు, నాన్న సంతోషంగా ఉంటాడు. పారా పోదాం మనం.
అది నీవే కానీ నా పెళ్ళం వచ్చినాక తిడుతుందమ్మా అన్నావు కదా అని.
ఏంది అది నీకు మనం భయపడతామా, అది మనకు భయపడుతురా? ఆమె కాకపోతే ఇంకో తీసుకొస్తా, నువ్వా ఏమో బాగా భయపడతావురా, ఏమంటావురా?
ఏ అంతే అల్లుడు పరి
నీవే కానీ తిడుతుందో అని.
తిట్టు ఎక్కది ఇటు ఎక్కది.
ఏ సాతగారు తలతో తలకాయ నొప్పి.
అరే మళ్ళీ గట్టిన కొడతాడు ఏమరా, నాకు అర్థం కాదు.
మళ్ళీ ఎందుకు వచ్చిండ్రా? పెండ్లం ఫోన్ చేసి పొమ్మన్న వాళ్ళు వచ్చిన వారు నువ్వు. అవురా నీ పెండ్లము ఏం చేస్తుందో మీ అవ్వ చూసిరా పొమ్మని తోలి నాదిరా తిరుపతి.
అరే మరి ఏం చేయమంటావా మరి, పోతో బాధ పోపోతో బాధ ఉన్నది.
అదే రా మీ బాధలు మీరే చూసుకుంటారు, నా బాధ ఎక్కడ ఉంటేంది మీకు?
వచ్చినాక ఎంత లొల్లి పెడతాను, నా బాధ నాకుంది.
నువ్వు ఏమైనా
పెండాలకు భయపడుకుంటే నన్ను దూరం కొట్టుర్రి.
సరే ఏదో అయింది అయిపోయి మేము వచ్చినాం కదా,
అడు అదేదో మొక్కదంప.
తేపు అన్నీ చెప్పు మొక్కుదాం పో.
ఏం చేసినావు? పూలు చేయకుండా కూర ఉన్నది, ఆ కూర అయితే పెట్టు, ఏదో ఒకటి పెట్టు, మొక్కుదాం వెళ్ళి.
ఆడమైన జీవునికి అక్కడుండయి.
ఏం పెడతాను?
మళ్ళా మానవ జన్మం అంటే పునరతి జననం పునరతి మరణం. జన్మమెత్తిన వారికి మరణం ఎట్లా తప్పదో, మరణించిన వారికి మళ్ళీ జన్మం ఎత్తక తప్పదో అని అంటారు. కానీ మళ్ళా మానవ జన్మ రావన్నంటే రాదు. ఎన్నో పుణ్యాలు చేసుకుంటే వచ్చేది మానవ జన్మ.
ఏమి అవతారం ఎత్తుతామో తెలియదు కానీ ఈ సంవత్సరకం చేసినాడు అయిన జీవి సర్గంలో ఉంటుందా వలారా. మనం బియ్యం ఇయ్యంగా పెత్తరమాస నాడు పెద్దల పేరు చెప్పి, తాత ముత్తాతల పేరు చెప్పి, గోత్రం చెప్పి మనం ఇక్కడ బియ్యం ఇచ్చిన్నాడు కాశీలోన గయాలోన ఒటా వృక్షము కిందికి మన పెద్దలను పిలిచి అరటాకు ఇస్తారు వెలిసి అన్న భోజనాలు పంచపక్ష పరమన్నాలు నీ పిల్లలు పంపిరు నీ రక్త సంబంధం తిందురమ్మా అని మన పెద్దలకు విందు భోజనాలు పెడతారు. మనం పేరు చెప్పి పెద్దలకు బియ్యం ఇవ్వకపోతే వాళ్ళను బంతులకు విలువరు కూర్చొనియరు. నీ సద్దిరా లేదు పక్కకు నిలబడు అని అంటారట. వాళ్ళు నిలబడ్డ కాడా తినేటోళ్ళ ముఖము, తాగుతోళ్ళ ముఖము, ముఖము చూసుకుంటా కన్న పిల్లలు వాళ్ళకు అది కత్తి అవ్వా పిల్లలు నీవు మిమ్మల్ని కానా లేదా, మిమ్మల్ని పెంచలేదా, సాధలేదా, మిమ్మూల సవరించలేదా.
ఏమైనా కలిపినట్టే కలుపుతాను, బుక్ అయితే నోట్లో పెడతలేవు.
ఏమోనవ్వా, నీ నాకు భయం అవుతుంది. వచ్చినాక ఎంత తిడుతుందో ఎంత లొల్లి పెడుతుందో, ఆ చీపురు పట్టుకొని ఉరికొస్తుందో మనం వదిలేపాయే.
అంత బాధ కొద్ది ఎందుకు వచ్చినావురా మరి? నువ్వు భక్తి కొద్ది అయితే రాలేదురా, బాధ కొద్ది వచ్చినావు.
ఎందుకురా భీమా కంత భయపడతాను? అది నేను ఊరికే వాయ్, నీకేంద్రా? అరే నేను చూడరా, నా పెన్న వెంటకనే ఉంది, నేను బరాబర్ తింటాను, నేనే ఏం భయంరా తినా, ఇంకట్లా భయపడరా.
అంతగా సొంటోళ్ళ పెండాలకు భయపడే కొడుకులే కానీ ఏం పోజులు కొడుతున్నావు తిను.
అబ్బా తల్లి కొడుకులు ఒక్కటైండ్రు కదా, అంటే మేము కళ్ళకు గానత్తలేమా? వచ్చిండ్రు మొక్కుకున్నారు తింటాండ్రు. అవును అల్లికుట్లోడా, నీకేం చెప్పితోల్నా? మీ అవ్వని తీసుకురా పో, మన ఇంటికాడ మొక్కుకుందామన్ననా? ఏం చేస్తానో నువ్వు?
వీడే కత్తే వీడే ఏమైంది మరి?
నాకు నచ్చదని చెప్పినా కదా ఈడ వాళ్ళు ఉంటారు.
ఎందుకు నచ్చదు నీకు? నచ్చరా? ఎందుకు నచ్చదు నీకు? వాళ్ళు నేను ఏమన్నా నేను వాళ్ళు మా నన్ను మాదిని మందేవా నాలు
ఇప్పుడు మరి తినటోళ్ళు లేచి రమ్మంటావా బుజ్జి? పాపం ఆడివే, నువ్వు కూడా కూర్చుండే ఇక్కడ తినేవు.
అట్లా కాదవ్వా, ఇంక ఈ ఒక్కతే వచ్చింది, ఇంకా అది గిట్ట వచ్చినట్టయితే ఆమెకుని ఒక అస్సలు పడేది, ఆమెకుని మింగేసాక ఎట్టుంటుందో అట్టుంటాయి పగలు.
ఎందుకే గింత అంత దానికి గింత పడుకులు చేస్తారు? తినటోళ్ళు ఇట్లా లేచి రమ్మంటావా ఏందే? నువ్వు కూడా కూర్చుండే తినేవు.
కొంచెం తిను. అవునే రాగానే తినమంటే పళ్ళెం కూడా వేసుకున్నావు, బొల్పడ పోసుకున్నావు, మాయ మొక్కితే లేచి తింటా ఇది తింటావు తినమంటే అట్లంతా.
మా మొక్కు తాగు.
తక్కువ ఎక్కువ కూర కూరలేదల్లా అవగాహన పొద్దుకి మళ్ళీ.
అంత నువ్వే తిన్నావా కూర్చొని?
అవ్వా బాబుకు మంచిగా తుడుతుంది ఇక, ఎందుకంటే చిన్న కోడలు వచ్చింది, అయితే పెద్ద కోడలు ఒక్కది వస్తే ఇంకా మంచిగా తుడుతాయి కానీ అయితే అది తిన్.
హలో అక్క, కొంపలు మునిగిపోయినాయి. వీళ్ళు ఏం చేసిండ్రు తెలుసా? తల్లి కొడుకులు ఒక్కటయ్యి మనం లేనిది చూసి మామకు మొక్కివాడు చేసిర్రు, మంచిగా కలిసి తిన్నారు. ఇక నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నేనైతే చెప్పకాడికి చెప్పిన, మంచిగా అరుసుకో బావని వచ్చినాక.
అరే తమ్మా ఇగరే ఇగరే, అరే మరదలు చూసినావరా, అది నాకు ఫోన్ చేసి చెప్పిందిరా, ముగ్గురు ఒకటే మంచిగా మా మొక్కిరు అని చెప్పిందిరా. ఇక నా పని అయినట్టే.
నాకేంది అది నచ్చినాక అంగడి గుర్తుంది.
ఏమైందిరా?
ఏమైంది అది చెప్పిందట, అది నాకు ఫోన్ చేసి
ఇది భలే ఆడింది మనసు మంచిగా ముక్కలు తిన్నది, మళ్ళీ అక్కడికి చెప్పిందా? ఇంట్లో దొంగ పానగైతే అన్నట్టు.
దాని గురించి తెలియనే ఉంది. వాళ్ళు ఎప్పుడు కొట్టారో ఎప్పుడు కొంటారో ఏమని తెలియదు అది ముచ్చట.
దాని తోకైతే ఏమైతే నేను చూసుకుంటా కానీ మంచిగా బాబుకైతే మొక్క ఎక్కింది, కూర్చోండి పో కలా పో, నేను చూసుకుంటా పో. చెప్తే భయమా
ఎన్ని రోజులు భయపడతావురా దానికి? బాగా భయపడతాను ఏమో.
ఏ బా భయపడక బా.
పో.